శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో కర్కాటక రాశి వారికి డిసెంబర్ 5వ తారీఖు వరకు గురువు స్వక్షేత్రం అందే ఉచ్చ స్థితిలో వక్రగమనంలో ఉండడం వల్ల మీరు ఏ ముఖ్యమైన పనైనా ప్రారంభించాలన్నా పూర్తి చేయాలనుకున్నా ఈ 5వ తారీఖు లోపల పూర్తి చేసుకుంటే, ఒకవేళ ప్రారంభిస్తే అవి చాలా వరకు సక్సెస్ఫుల్గా పూర్తయ్యే అవకాశం ఉంది. అన్ని విధాలా మీకు పూర్తి సహాయ సహకారాలు అందించే అవకాశం ఉన్నది. అంటే మీరు ఏదైనా కొత్తగా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నా ఏవైనా ప్రారంభిస్తే అవి చాలా వరకు సక్సెస్ అవుతాయి. డిసెంబర్ 5 తర్వాత గురువు 12వ స్థానంలోకి యాజ్టీజ్గా మిథున రాశిలోకి ప్రవేశించడం, ఇది కూడా మీకు అనుకూలత ఏర్పడుతుంటుంది. ఏదైనా మంచి కార్యక్రమాలు చేపట్టడానికి, దైవ కార్యక్రమాలు చేయడానికి, గుప్త దానాలు చేయడానికి, మీకు మీరుగా మీలో ఉన్నటువంటి మంచి ఆలోచనలు అవి అమలు చేయడానికి అనుకూలిస్తూ ఉంటుంది. బట్ ఏదైనప్పటికీ కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా సంపూర్ణంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే తప్పనిసరిగా మీరు ఏదైనా ఒక ప్లేస్ మారాలన్నా, ఒక పుణ్యక్షేత్రం దర్శించాలన్నా, ఏదో ఒక పుణ్యక్షేత్రంలో కొంతకాలం పాటు స్టే చేయాలన్నా ఇది చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. ఎక్కువ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ నెల ప్రారంభంలో ఒక 3 గ్రహాలు 5వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు వృత్తిపరమైనటువంటి మార్పులకి అవకాశం ఏర్పడుతూ ఉంటాయి. అయితే మీలో ఉన్నటువంటి టాలెంట్ కూడా తగు విధమైనటువంటి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా మనసులో ఏదో కోరిక, ఏదో చేయాలనే ఆలోచన, తపన ఉంటుంది. అది ఈ సమయంలో మీరు దాన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఒక సినిమాలో యాక్ట్ చేయాలన్నా, ఒక సినిమా తీయాలన్నా, సినిమా రంగంలో ప్రవేశించాలన్నా, అయితే మీరు ఆల్రెడీ ఏదైనా ఒక సినిమా పరిశ్రమలో కానీ టీవీ ర్యాంకులో కానీ ఉంటే కంపల్సరిగా కొన్ని అనుకోని మార్పులు, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఒక ఫీల్డ్లో ఉంటూ వేరే ఫీల్డ్లోనికి మారడానికి కూడా ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. ముఖ్యంగా కుజుడు దశమ పంచమాధిపతిగా పంచమ స్థానంలో సంచరించి రవితో కలిసి ఉండడం కొంతవరకు ఈ నెల 7వ తారీఖు వరకు మీలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తి వెలుగులోకి రావడానికి చాలా మంచి అవకాశం. అలాగే మీ యొక్క శిష్యులు కానీ, మీ యొక్క సంతానం కానీ మీకన్నా పైచేయి సాధించడం కానీ, మీకు మంచి పేరు తేవడం కానీ జరిగే అవకాశం ఉంది. అది మీకు కొంతవరకు ఆనందాన్ని, గర్వాన్ని కూడా కలిగించే అవకాశం ఉంటుంది. అయితే ఈ డిసెంబర్ 7వ తారీఖున కుజుడు ధనుసు రాశిలోకి 6వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది కంప్లీట్గా మీకు శత్రువులపై విజయాన్ని సాధిస్తూ ఉంటుంది.
ఏదన్నా మీరు రుణాలు తీర్చవలసి ఉంటే అవి కంప్లీట్గా తీర్చివేయడం జరుగుతుంటుంది. భూమికి సంబంధించిన కానీ ఆర్థిక పరంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా, కోర్టు విషయాలు ఉన్నా అవి కంప్లీట్గా మీకు అనుకూలంగా విజయం సాధించే అవకాశం ఉంది. అంటే బంధువులతో ఉన్నటువంటి లావాదేవీలు చాలా వరకు సమసిపోయే అవకాశం ఉంది. అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మనకి డిసెంబర్ 15 వరకు రవి 5వ స్థానంలో ఉంటూ చాలా వరకు సంతానం కొరకు చేసే ప్రయత్నాలు కానీ సంతానం కొరకు వారికైనా ఉద్యోగం ఇప్పించాలన్నా వారికైనా స్థిరపెట్టాలన్నా అటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. అంటే ఇక్కడ కేంద్ర కోణాధిపతులైనటువంటి శుక్రుడు రవి కలిసి ఇంచుమించుగా ఈ డిసెంబర్ 15 వరకు సంచరించడం వల్ల ఒక విధమైనటువంటి ధనయోగం, రాజయోగాలు ఏర్పడడం జరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీకు కానీ మీ సంతానానికి కానీ అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. గృహంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు సాల్వ్ అవడం, వివాహ ప్రయత్నాలు ఫలించడం కూడా జరుగుతుంది. అయితే రవి కూడా ఈ డిసెంబర్ 15 6వ స్థానంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కుజగ్రహంతో కలిసి ఉండటంతో జాతకుడికి చాలా వరకు విజయ అవకాశాలు లభిస్తూ ఉంటాయి. మీరు ఒక ఇంటర్వ్యూలోకి వెళ్ళినా, ఒక ఉద్యోగ ప్రయత్నం చేసినా, ఒక వ్యవహారం చేసినా కంప్లీట్గా మీకు సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే అధికారుల నుంచి అనుకూలత కూడా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే వ్యక్తిగతంగా మీరు రాజకీయ రంగంలో ఉన్న, ప్రభుత్వ రంగంలో ఉన్న ఎక్కువ పని భారం పెరుగుతూ ఉంటుంది. చాలా శ్రమతో కూడుకున్నటువంటి పనులు చేయవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం, గౌరవం తప్పనిసరిగా రావడం జరుగుతూ ఉంటుంది. అది ఈ సమయంలో కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు ఏర్పడడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇక ఫైనల్గా శుక్రగ్రహం చతుర్థ లాభాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ప్రస్తుతం 5వ స్థానంలో ఉంటూ 6వ స్థానంలోకి మారడం వల్ల చాలా వరకు స్త్రీలకి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా మీకు స్త్రీలతో విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాశిలో ఉన్నవారు స్త్రీలు అయితే కంపల్సరిగా మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ కంపల్సరీగా దగ్గర బంధువులతో, అత్తవారి బంధువులతో, ఆడపడుచులతో ఎక్కువ విభేదాలు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు సర్దుబాటు దూరంలోనే వెళ్ళడం మంచిది. ఎందుకంటే కర్కాటక రాశిలో ఎవరున్నా వారి మీద పైచేయి సాధించాలని ప్రతి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏమి చేతవానిగా జమగట్టి ఏదో సలహా ఇచ్చే ప్రయత్నం చేయడం, పెద్దరికం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ సమయంలో మీకు చెల్లే అవకాశం లేదు కాబట్టి మీరు ఎవరు ఏం చెప్పినా కూడా మీ నిర్ణయాలు మీరే అమలు చేస్తూ ఉంటారు. ఆ కారణం వల్ల ఏంటంటే కొంతవరకు కుటుంబ సభ్యులతో కానీ, స్త్రీలతో కానీ, అత్తవారి బంధువులతో కానీ విరోధాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనప్పటికీ కూడా సర్దుబాటు ధోరణిలో వెళ్ళడం మంచిది. ఏదైనా కర్కాటక రాశి వారికి విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి విషయం కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి.
మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక 11 గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి 11 కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగా నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది 11 గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక 11 గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ 11 లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ 11 పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే, మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి. అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది. కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని, నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.